మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి పట్టణం మద్దూరుపాడులో టిడ్కో సముదాయం నందు జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పాల్గొన్న కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. ఎమ్మెల్యే దృష్టికి పలు సమస్యలను తీసుకెళ్లిన లబ్ధిదారులు. వాటర్ సమస్య, విద్యుత్ సమస్య ఉందని, అలాగే పాములు తిరుగుతున్నాయని వారు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. స్పందించిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సంబంధిత అధికారులతో మాట్లాడి తక్షణమే సమస్యలను పరిష్కరించాలని వారు కోరారు. టిడ్కో గృహ సముదాయాన్ని మహానగరంగా మార్చడానికి కృషి చేస్తానని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. కావలి పట్టణం మద్దూరుపాడులో నిర్మించిన టిడ్కో ఇళ్లను కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మంగళవారం అధికారులతో కలిసి పరిశీలించారు. పలు ఇళ్లలోకి వెళ్లి అక్కడ నివసిస్తున్న వారి నుండి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఇల్లు, పార్కు, నీటి ట్యాంక్, రోడ్లు, డ్రైనేజీలను పరిశీలించారు. అనంతరం ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పాల్గొని టిడ్కో యజమానుల కష్టాలను అడిగి తెలుసుకున్నారు. సమస్యల పరిష్కారం కొరకు అధికారులు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారని, పనులు త్వరితగతిన పూర్తి చేయిస్తానని ఎమ్మెల్యే తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ టిడ్కో ఇళ్ల ఆవరణలో నీటి సమస్య తీవ్రంగా ఉన్నదని, ఇకపై పుష్కలంగా నీరు అందిస్తామని తెలిపారు. నెలలోపు కరెంటు సమస్యలను పూర్తిగా పరిష్కరిస్తామని తెలిపారు. పాములు సంచారం లేకుండా ఆవరణ పరిశుభ్రంగా ఉంచుతామని అన్నారు. పార్కులలో మొక్కలు నాటుకుని సంరక్షించాలని, ఆర్గానిక్ కూరగాయలు పండించుకోవచ్చని, పార్కును కూడా పరిశుభ్రంగా ఉంచుకోవచ్చని అన్నారు. టిడ్కో యజమానులు ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకోవాలన్నారు. అందరి ఓటరు కార్డులు, రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు టిడ్కో ప్రాంతానికే మార్చుకోవాలని అన్నారు. తద్వారా రేషన్ మీ ప్రాంతంలోకి తీసుకోవచ్చని, ఓట్లన్నీ ఒకే చోట ఉండడంతో నాయకులతో అభివృద్ధి పనులు చేయించుకోవచ్చని తెలిపారు. కావలి పట్టణానికి అమృత్ పథకం ద్వారా రావాల్సిన నీటిని 5 సంవత్సరాలుగా రానేయకుండా కావలి ప్రజల దాహార్తిని తీర్చని కావలి కాలకేయుడు మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి అని విమర్శించారు.
ఈ కార్యక్రమంలో Kavali RDO VK Seena Naik, municipal commissioner Shravan Kumar, విద్యుత్ శాఖ EE Banerjee, TIDCO EE Umashankar Sastry, TDP పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు, జిల్లా ఉపాధ్యక్షులు మన్నవ రవిచంద్ర, లీగల్ సెల్ నియోజకవర్గ అధ్యక్షులు గుంటుపల్లి రాజ్కుమార్ చౌదరి, పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగం, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గుంట్లపల్లి భరత్ కుమార్ యాదవ్, జనసేన పట్టణ అధ్యక్షులు పొబ్బా సాయి విఠల్, 1వ వార్డు నాయకులు కొండా వెంకట్రావు, పిలిమిర్ల సుబ్రహ్మణ్యం, కొమరా వెంకటేశ్వర్లు, రాపూరి మురళి, యానాది, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సార్కి మీరు అర్జీ అందజేసి సార్కి విన్నవించుకుంటే సారు మీ సమస్యలన్నింటినీ కూడా వాటికి తప్పనిసరిగా పరిష్కారం చూపించే దిశగా చర్యలు తీసుకుంటారు. పబ్లిక్ అందరూ కూడా సారు ఆదేశం ఇచ్చిన తర్వాతనే మీరు సమస్యలను తీసుకొని రావాలి. ఒక్కొక్కళ్ళు వచ్చి మీరు సీరియల్గా వచ్చి విన్నవించుకోండి. ఎవరు కూడా ముందుకు ఒకేసారి అందరూ రావద్దు. అందరికీ సమయం ఉంటుంది. అందరి సమస్యలు వినటానికే మొత్తం కావలి నియోజకవర్గంలో ఉన్న అన్ని శాఖల అధిపతులు కూడా ఈరోజు ఇక్కడికి పిలవడం జరిగింది. కాబట్టి చాలా తొందర కూడా క్యూ పద్ధతిలో వచ్చి సమస్యలను విన్నవించుకోవాలని కూడా కోరుతున్నాం. మేము
ఏర్పాటు చేయండి. ఎందుకంటే మేము వచ్చేది రాంగ్ రూట్లో వస్తున్నాం, ఎక్కువ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. నెక్స్ట్ ఉచిత నీటి సరఫరా చేయండి. గృహ సముదాయం చుట్టూ ప్రహరీ గోడలు ఏర్పాటు చేయండి. పాములు ఎక్కువగా ఉన్నాయి మాకు. చౌక ధర దుకాణాలు ఏర్పాటు చేయండి. ఉచిత ఆరోగ్య కేంద్రము, అంగన్వాడీ, వీధి దీపాల సదుపాయం, సెక్యూరిటీ ఏర్పాటు చేయండి. బావి, కరెంటు, మినరల్ బిల్స్ ఏర్పాటు చేయండి మీటర్లకి. మున్సిపాలిటీ చెత్తను తీసుకొని వెళ్ళడానికి మున్సిపాలిటీ వ్యాన్ ఒకటి పంపించండి. చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు కొంచెం కట్టించండి. చెత్త అంతా శుద్ధం చేసేటట్టుగా చేయించండి. పసిపిల్లలు ఉన్నారు ఇక్కడ, బావిలు ఎక్కువ ఉన్నాయి. బావిలో పోయినసారి పిల్లాడు కూడా పడి చనిపోయాడు. అంగన్వాడీ సెంటర్ కూడా కొంచెం ఏర్పాటు చేయండి. సూపర్ మార్కెట్ కూడా, షాపింగ్ కాంప్లెక్స్ ఒకటి, పోలీస్ స్టేషన్ ఒకటి. టోటల్ 10,000 మంది పాపులేషన్ ఉన్నారు ఇక్కడ. 2112 ఇల్లులు ఉన్నాయి. వీటన్నిటికీ సరిపడా సదుపాయాలన్నీ ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే గారికి నమస్కారం సార్. ఇక్కడ నీళ్ళ ప్రాబ్లం అంటే చాలా భయంకరమైన ప్రాబ్లం ఉంది సార్. అందువల్లనే ఇళ్లల్లోకి ఎవరు రావటం లేదు సార్. అది చాలా చిన్న సమస్య మీకు అనిపించవచ్చు, కానీ భయంకరంగా ఉన్నారు సార్. ఇక్కడ గృహాలన్నీ పాడైపోతున్నాయి సార్ రానందువల్ల. మేము వాళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు, నీళ్ళ సమస్య ఉంది కదా మీరు చెప్పొచ్చు కదా అన్నారు. అందుకే మేము వచ్చి చెప్తున్నాము. నీళ్ళ ఒక్క సమస్య కాదు సార్, ఇళ్ళన్నీ కవర్ అయిపోతాయి. దానివల్ల అన్నిటికీ ఇబ్బంది లేకుండా ఉంటుంది సార్. బ్యాంక్ రుణాలు కూడా మాకు కావాలి సార్, తగ్గించేసేయాలి. అందరికీ ఫోన్లు వస్తున్నాయి సార్. బ్యాంక్ రుణాలు 80,000 70,000 అలా వడ్డీ వేస్తున్నారు సార్. మేము కట్టలేము అని బాధపడుతున్నారు సార్. అందువల్ల కూడా కొంతమంది రావటం లేదు సార్ ఇళ్ళ కాడికి. అది కూడా మీరు కొంచెం దృష్టిలో పెట్టుకోవాలి సార్. బ్యాంక్ వాళ్ళని కూడా మీరు అడగాలి సార్, వడ్డీ లేకుండా తగ్గించడం కానీ ఇంకేదైనా అవకాశం ఉంటే అసలు రుణమాఫీ కానీ ఏదో ఒకటి ఇవ్వాలి సార్. లేకపోతే చాలా కష్టపడుతున్నారు సార్ అందరూ. ఇల్లు ఫిలప్ కావటం లేదు సార్. కనీస వస్తువులు ఉంటే ఫిలప్ అయిపోతాయి సార్. ముందు ఫిలప్ అయితే మాకు భయం లేకుండా ఉంటుంది సార్.
టైం కేటాయించి ఇక్కడికి విచ్చేసినందుకు మేము స్పెషల్ thanks చెప్పుకుంటున్నాం సార్. అలాగే వేదిక మీద ఉన్న అధికారులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు సార్. గత మేము 2-3 నెలల నుండి నేను కూడా ఇక్కడ నివాసినే సార్. అయితే సార్ చెప్పినలాగా ధైర్యం తీసుకొని ఇక్కడికి వచ్చాం. ఏదైనా పర్లేదు, రెంటింట్లో ఇంకెన్ని సంవత్సరాలు ఉంటాం, ఏదో కష్టమో నష్టమైనా మేము ఇక్కడ అందరం ఉండి అందరం సపోర్ట్ చేసి మనలాగా మనం ఉంటే ఇంకా మన వెనక కూడా కొంతమంది వస్తారనే ఆలోచనతోనే వచ్చాం సార్. అయితే ఇక్కడ ప్రధాన సమస్యలు అన్నీ చెప్పారు సార్ ప్రెజెంట్. ఇంకొకటి టిడ్కో వాళ్ళ కోసం సార్, ఇది ఏదైతే మనకి ఫ్లాట్ల మధ్యలో వ్యత్యాసం ఉందో డిస్టెన్స్, దాన్ని వర్షం పడినప్పుడు ఏంటంటే సార్ మొత్తం వాటర్ మొత్తం టోటల్గా కాంపౌండ్ ఏదైతే మిడిల్లో ఉందో మొత్తం వాటర్ వచ్చేస్తుంది సార్. ఆడ ఆ వాటర్ని బయట వేసే ఆప్షన్ కూడా లేదు సార్, ఒక పైప్ కూడా లేదు. సో అది నేను మన టిడ్కో వాళ్ళకి నేను మెసేజ్ కూడా పెట్టడం జరిగింది సార్. అది ఎందుకంటే ఆ వాటర్ మనం బయట ఎలా వేయాలనేది కూడా అర్థం అవ్వట్లేదు. దానిపైన ఎందుకంటే స్లాబ్ తగ్గించేశారు సార్ వాళ్ళు. సో దానివల్ల వాటర్ మొత్తం లోనికి వస్తుంది. అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ కూడా అటువైపు నుండి కూడా వస్తుంది. మూడు వైపుల నుండి నీరు మధ్యలో వచ్చి ఉండిపోతున్నాయి సార్. సో అది ప్రధాన సమస్యగా మాకు ఉంది సార్ ఒకటి. అలాగే ఇంకా మిగతా కూడా చెప్పారు సార్, కాంపౌండ్ వాళ్ళు గతంలో అయితే 4 కోట్లు శాంక్షన్ అని మన ఆదిమూలపు సురేష్ గారు అయితే చెప్పారు. ఇప్పటి వరకు ఒక ఇటుకు కూడా పడలేదు.
చెప్పని ఏమైనా ఉంటే మీరు చెప్పండి.
కరెంట్ కూడా పోతా వస్తా ఉంది సార్, కరెంట్ లేదు ఫ్రీగాను. అది వాటర్ ఏం వానలు వచ్చినాయి అంటే మొత్తం వాటికి వచ్చేస్తుంది, ఇళ్ళలో కూడా వస్తున్నాయి.
అమౌంట్ కట్టినాము.
ఇప్పుడే చెప్పాను నేను, డబ్బులు కట్టిన విషయం మళ్ళా మాట్లాడతాను. ముందు
కాలనీ వరకు సపరేట్ లైన్ ప్రపోజ్ చేస్తాం సార్. ప్రపోజ్ చేసి విలేజ్ లేకుండా దీని వరకు సపరేట్ పెట్టి ట్రిప్పింగ్స్ అవి పవర్ కట్ లేకుండా చూస్తాను సార్. ఈరోజు ఎస్టిమేట్ రెడీ చేసి ఇస్తాను సార్.
ఎన్ని రోజులు, ఎప్పుడు, టైం బీయింగ్.
సార్ ఒక 1 మంత్ సార్.
మళ్ళీ మనం ఇంకోసారి వస్తే వీళ్ళందరూ ఇది ఈరోజు పూలు చల్లారు, రేపు రాళ్ళు చల్లకూడదు.
లేదు లేదు సార్, 1 మంత్లో కంప్లీట్ చేస్తాను.
నాకు కావాల్సింది పని.
అలాగే సార్, అలాగే 1 మంత్లో.
Thank you.
కంప్లీట్ చేస్తాను
ఒక నెల రోజుల లోపల ఈ మన ఈ గారు చెప్పినట్టుగా మీ కరెంట్ అన్ని కూడా సమస్యలు పరిష్కారం జరుగుతాయి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తాం. ఓకే సార్, ఈ గారు సార్, మనందరం పనిచేసేది పేదల కోసం.
సార్.
వాళ్ళు ఈరోజు ధైర్యంగా ఇక్కడికి వచ్చి నిలబడ్డారు. మనందరం ఉన్న నమ్మకం వాళ్ళకి కల్పించాలి. వాళ్ళకి ఎందుకో ఒక నమ్మకం లేకుండా మాకు ఊరు లేరు అనే అభద్రతలో ఉన్నారు ఈరోజు. అందుకే మొట్టమొదటి కరెంటు కొడితే షాక్ తగలాలి కూడా, ఆ షాక్ చూపించాలా? అందుకని ఫస్ట్ మీరే హామీ ఇవ్వండి.
అలాగే సార్, సో 1 మంత్లో కంప్లీట్ చేయిస్తాం sir.
Thank you, thank you sir, thank you, please.
okay.
Okay
లో ఒక జేసీబీ మన వర్కర్స్ దాదాపు 100 మంది వర్కర్స్ గత 3 రోజులుగా కూడా పనిచేసి అన్ని బ్లాక్స్ మధ్య కానీ ఇట్లా రోడ్డు పక్కన ఉన్న పిచ్చి మొక్కలు కానీ అన్ని కూడా తీసివేయడం జరుగుతుంది సార్. ఈ ప్రక్రియ ఇంకా నిరంతరం ఇలానే కొనసాగేలా చర్యలు తీసుకుంటాం సార్. అలానే డోర్ టు డోర్ కలెక్షన్ కూడా ఒక పుష్ కార్టు, ఒక ఇద్దరు వర్కర్స్ని కూడా అలాట్ చేసి ఇక్కడే డస్ట్బిన్ పెట్టి ఇక్కడికి మా బండి వచ్చి ఇక్కడ నుంచి లిఫ్ట్ చేసేలా కూడా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను సార్. దాంతోపాటు సార్ స్ట్రీట్ లైట్స్కు సంబంధించి కూడా ఆల్రెడీ మొన్న నేను వచ్చినప్పుడు చాలా మంది సిటిజన్స్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్. వాటిని కూడా స్టార్ట్ చేశాము. మనము దాదాపు మనం ఇక్కడ 50 వరకు ఇంకా స్ట్రీట్ లైట్స్ వేయాల్సిన అవసరం ఉంది సార్. అన్ని ఏరియాస్లో కూడా కార్నర్ పాయింట్స్లో కానీ లోపల ఇండివిజువల్ కూడా వేయాల్సిన అవసరం ఉంది సార్. వాటిని కూడా ఈ నెల రోజుల లోపల 50 లైట్స్ కూడా వేయించి టోటల్గా ఎక్కడ కూడా ప్రజలకి పాములు కానీ ఇతరత్ర ఎలాంటివి లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా రాకుండా చర్యలు తీసుకునేలాగా చూసుకుంటాం sir. Thank you sir.
చాలని మీతో మమేకం కావాలని, మీతో కలిసి కొంతసేపు మీ సమస్యలన్నీ విని ఇంతమంది అధికారుల సమక్షంలో అన్ని పరిష్కారం దిశగా నడిపేందుకు ఈరోజు వచ్చాం. ఒక మంచి వాతావరణం, మీరన్ని సమస్యలు కూడా చాలా చిన్న సమస్యలు, అవన్నీ కూడా పరిష్కారం అయ్యేదానికి అందరు అధికారులు చొరవ తీసుకుంటారు. తప్పకుండా చొరవ తీసుకునే దానికి కూడా నేను కూడా నాంది పలుకుతాను. అదేవిధంగా ఎంతటి అధికారులు ఎంతమంది ఉన్నా దీన్ని ఆర్గనైజ్ చేయడానికి, రోజువారీ వీటన్నిటిని ఫాలోఅప్ చేయడానికి నా తరపున కూడా మా గుత్తికొండ కిషోర్ని ఈ కాలనీకి ఇన్ఛార్జిగా పెడుతున్నా. ఆయన ఆధ్వర్యంలో నిరంతరం ఆయన పర్యవేక్షణలో ఆయనకు కూడా తెలియజేస్తున్నా, తెలుగుదేశం పార్టీ పేదల పార్టీ, పేదల అభ్యున్నతి కోసం పుట్టిన పార్టీ, పేద బడుగు బలహీన వర్గాల పార్టీ కాబట్టి అందరినీ పేదలను ఆదుకోవాల్సిన పార్టీగా చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రికగా ఏపీ టిడ్కో ఏర్పడింది. కాబట్టి మేము కూడా పార్టీ పరంగా కూడా దీని బాధ్యతలు తీసుకుంటాం. తప్పకుండా మీకు మా గుత్తికొండ కిషోర్ పట్టణ పార్టీ అధ్యక్షుడు నిరంతరం కూడా మీ పర్యవేక్షణలో ఉంటాడు.
మీ అందరి కళ్ళల్లో ఆనందం చూడటం, అతి త్వరలోనే ఇది ఒక మహానగరంగా మార్చేదానికి మేమందరం కూడా కృషి చేస్తామని కూడా నమ్మకంగా ఉండండి, నమ్మకాన్ని పెంచుకోండి. మా నమ్మకం అమ్మ లాంటిదే, తప్పకుండా అన్నీ కూడా నెరవేరుతాయని కూడా మీకు అందరికి కూడా హామీ ఇస్తూ, మంచి యంత్రాంగం కావల్లో ఉంది. గతంలో వేరు, ఇప్పటి వేరు. ఇందాక సోదరుడు చెప్పినట్టు ఆదిమూల సురేష్ గారు మున్సిపల్ మినిస్టర్ వచ్చి కాంపౌండ్ వాళ్ళు శాంక్షన్ కాకుండానే శాంక్షన్ అయింది చెప్పిపోయినటువంటి ప్రబుద్ధులు పరిపాలించిన ప్రాంతం. అందువల్ల మన కర్మ ఇటు ఏడ్చింది బ్రదర్. అందరూ మంచి నిర్ణయం తీసుకున్నారు, నాకు ఓట్లు వేశారు, చంద్రబాబుని ముఖ్యమంత్రిగా చేసినారు. అందుకు మీరందరూ కూడా మళ్ళీ మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, సోదరిమణులు చాలా సమస్యలు మా ముందు తెలియజేయడం జరిగింది. అన్నిటినీ కూడా ఇది సినిమాలో ఓం పట్టణంగానే వచ్చేది కాదు, నిరంతరం దీని మీద సాధన చేయాలి, పరిశీలించాలి. ప్రతిదానికి కట్టుబాట్లు ఉంటాయి, అన్నిటికీ శాంక్షన్లు ఉంటాయి, అన్నిటికీ డిపిఆర్లు తయారు చేయాలి. అధికారులు ఇక్కడికి వచ్చినంత మాత్రాన వాళ్ళకి డబ్బు ప్రభుత్వం ఇవ్వగలిగితే అధికారులు ఎగ్జిక్యూట్ చేయగలరు. ప్రభుత్వం నుంచి శాంక్షన్ చేయించాల్సిన అవసరం ఉంది. వీటన్నిటినీ కూడా అంచెలంచెలుగా త్వరితగతిన అన్నింటినీ కూడా పూర్తి చేసి మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. తప్పకుండా మొట్టమొదటి సమస్య వాటర్ సమస్య. మీరు ఎవ్వరు కూడా వాటర్ని దుర్వినియోగపరచుకోరు. తాగటానికో, బట్టలు ఉతుక్కోవటానికో, స్నానాలు చేసుకునే దానికే వాడుకుంటారే తప్ప దేనికి వాడుకునేటువంటిది కాదు. ఇక్కడ నాకు చూస్తే ఒక్క బర్రెలు కూడా కనిపించలేదు. ఇక్కడ అందరూ కూడా బర్రెలు లేనటువంటి వాళ్ళుగానే ఉన్నారు అంటే ఒక రకమైన వ్యక్తులే. అందుకనే ఇక్కడ మీకు అందరూ కూడా నీళ్లు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారు చెప్పినట్టుగా రోజుకి 2 రోజులకు ఒకసారి సంపుకు నీళ్లు వస్తున్నాయి. అలా కాకుండా ఒక రోజున ఆ విధంగాను ఇంకొక రోజున బెల్లం కూడా రీస్టోర్ చేసి బెల్ల ద్వారా నింపి మీరు వాడుకుంటే వాడుకున్న నీళ్లు తప్పకుండా మీకు ఇస్తామని కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాను. మీతో సమస్యలు తెలుసుకోవాలని ఈరోజు మేము ఏఈ గారిని పిలిస్తే ఈరోజు ఈఈ గారే మేము ముందుకు వచ్చారు. ఎలక్ట్రిసిటీ అంటే చూడండి, అధికారులు చెయ్యాలని తపన ఉన్నటువంటి అధికారులు ఉన్నారు. తప్పకుండా మీ సమస్య కూడా చూసి ఎటువంటి కరెంటు ఫ్లక్చువేషన్ లేకుండా కూడా చూస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. గతంలో మీరందరూ కూడా నా దగ్గరకు వచ్చినప్పుడు పాములు సంచరిస్తున్నాయన్నారు. ఎందుకంటే మీరు టౌన్ వాళ్ళ కంటే మీరు అదృష్టవంతులు. ప్రశాంతమైన గాలిని పీల్చుకుంటున్నారు. ప్రశాంతమైన గాలిని పీల్చుకుంటూ ఎటువంటి ఆరోగ్యంగా ఉండేదానికి అన్ని విధాల సౌకర్యాలు కల్పించినప్పుడు, ఇళ్ళకి ఇళ్ళకి మధ్య పార్కులు పెట్టినప్పుడు ఆ పార్కులు సంరక్షించుకోవడంలో మీరు కూడా ముందుకు చూడాలి. ఈ పార్కులు మీవి, మీరందరూ అనుకుంటే మొక్కలు నాటండి, తలా ఒక మొక్కలు నాటండి, అవే చెట్లు అవుతాయి, మీకు నీడనిస్తాయి, ఆక్సిజన్ ఇస్తాయి. మళ్ళీ ఈ ప్రాంతం పాములు లేని ప్రాంతంగా సంచరిస్తుంది. ఎవరో వచ్చి ఏదో చేస్తారని కాదు, మన ఇంటిని మనం శుభ్రపరచుకోవాలి. మీరందరికీ ఇల్లు ఉన్నాయి, నాకు ఇల్లు ఉంది. నా ఇంటిలో ఉండే చెట్లు మొక్కలు రోజువారీ నేను ఎలా సంరక్షించుకుంటున్నానో, ఇల్లు కట్టేంత వరకు ఏపీ టిడ్కో మీకు సౌకర్యాలు ఇచ్చేంత వరకు మున్సిపాలిటీ తప్ప మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దాంట్లో మీరు కూడా కొంత చొరవ చూడాలి. అన్నీ ఎవరో వచ్చి ఇస్తారనేది కాదు, మనం కూడా కొన్ని చేసుకోవాలని కూడా మీరు మమ్మల్ని అందరినీ, మా అక్కలందరినీ కూడా కోరుకుంటున్నా. తప్పకుండా మీరు అందరూ కూడా చెట్లు వేసుకోండి, ఆకుకూరలు వేసి పండించుకోండి. పార్క్ స్థలం ఉంది, అందరు కలిసి మీరు అందరూ కూడా సమిష్టిగా ఆకుకూరలు వేసుకోండి. అప్పుడప్పుడు కావాలని నాకు కూడా పంపించండి, సంతోషిస్తాం. కానీ ఆర్గానిక్ ఆకుకూరలు, ఎటువంటి ఎరువులు గిరువులు ఏమి లేకుండా ఈ ఖాళీ స్థలంలో మీరు అందరూ అనుకొని మీది ఈ స్థలం, ఇక్కడ ఎవరికి మా వాళ్ళు ఊరికి వచ్చి ఆ రైట్ లేదు, మీ అందరికీ హక్కు ఉంది. మీరు అందరూ అనుకుంటే ఈ ప్రాంతాన్ని మీరు అన్ని రకాలుగా వాడుకోవచ్చు. చిన్నది ఒక మనసు 2 నిమిషాలు పెట్టగలిగితే ఇక్కడ ఆకుకూరలు పండించుకోవచ్చు, అన్నీ పండించుకోవచ్చు, మీ ఆరోగ్యం బాగుంటుంది, మంచి వాతావరణం, మంచి వెలుతురు ఉన్నటువంటి ప్రాంతంలో మీకు ఇల్లు కట్టడం జరిగింది. కాబట్టి తప్పకుండా మీరు అన్నీ కూడా ముందుకు పోండి అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ముఖ్యంగా మీ అందరు కూడా ఒక్కటి ఆలోచించండి, మీరు ఇంతమంది కలిసి రోజువారీ అధికారుల చుట్టూ తిరగాలంటే సాధ్యం కాదు. ఒక అసోసియేషన్ ఫామ్ కావాలి. మీలోనే ఒకరు ప్రెసిడెంట్ గానో ఒకరు సెక్రటరీ గానో, సో మళ్ళా ఆయన పాతుకుపోయి ఆయన రాజకీయ నాయకుడయ్యి మీ దగ్గర లంచాలు తినే స్టేజ్కి పోనీయకుండా సంవత్సరానికి ఒకసారి మనుషులు మారేటట్టుగా మీరు ఒక అసోసియేషన్ ఫామ్ కండి. మీ తరఫున వాళ్ళు అధికారుల దగ్గర పోతుంటే మేము కూడా వాళ్ళకి అన్ని విధాలుగా చెప్పడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఆ విధంగా కూడా మీరు చేయండి అని కూడా చెప్తున్నా. ఇకపోతే ముఖ్యమైన విషయం మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, రాజకీయ నాయకులు అండ లేనంత కాలం ఈ ప్రాంతం అభివృద్ధి కాదు. ఎక్కడ రాజకీయ నాయకుడు పాత్ర మీ కళ్ళకి కనిపించకపోయినా రాజకీయ నాయకుడు అనేవాడు ఈ ప్రాంతంలో కౌన్సిలర్గా రేపు మీ ఇళ్ళకు వచ్చి ఓట్లు అడగాలని ధైర్యం వస్తే అప్పుడు వాడు ఇక్కడ సిమెంట్ రోడ్లు వేయాలన్నా, కాలువలు తీయాలన్నా, మురికి కాలువలు తీయాలని చూస్తాడు. అందుకని మీరు మీ ఓట్లన్నీ టౌన్లో ఉన్నాయి, టౌన్లో వాళ్ళు వచ్చి మీకు అభివృద్ధి చేయరు. ఇమీడియట్లీ మీరు ఇక్కడికి ఓట్లు మార్చుకుంటే రాజకీయంగా ఎవరైనా మీకు రుణమాఫీ చేస్తానని చెప్పున్నారు బాబు గారు కూడా, దాని మీద ఇంకా ఫీజిబిలిటీ చూస్తున్నారు. ఇది అంతా టైం పట్టుద్ది. ఈ లోపల మీరు ఇళ్లలో చేరటం చేయాలి. రేపు ఉన్నట్టుండి మీరు ఇళ్లలో చేరిన వాళ్ళందరికీ మేము రుణాలు మాఫీ చేయమంటే ఏం చేస్తారు? కాబట్టి ఫస్ట్ అందరూ కూడా ఇళ్లలో చేరండి. ఈ రాష్ట్రంలో రుణమాఫీ జరిగితే కావల్లో కూడా జరుగుతుంది. దానికి నేను కూడా నాంది పలుకుతానని కూడా తప్పకుండా మీ తరపున మాట్లాడతానని కూడా తెలియజేస్తూ 2100 ఇళ్లలో ఈ రోజున ఇంకా 395 మంది 365 SFT రెండో రకమైన ఇళ్లలో చేరాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మీరు కూడా మీ బంధువులకి, మిత్రులకి, స్నేహితులకి, మీ పక్కింటి వారికి ఎవరైతే డబ్బులు కట్టున్నారో వాళ్ళందరికీ కూడా తెలియజేయండి. కావలిలో అన్ని పరిష్కారాలతో పరిష్కారం కాబోతుంది. అందరూ కూడా ఇళ్లలో చేరమని కూడా ఎంకరేజ్ చేయండి. అదేవిధంగా 430 SFTతో ఉన్నటువంటి వాళ్ళు కూడా 275 మంది చేరాల్సినటువంటి అవసరం ఉంది. కొంతమంది రిజిస్టర్ చేయించుకున్నారు కానీ ఇంకా చేరలేదు. అవన్నీ కూడా భవిష్యత్తులో ప్రభుత్వాలు ఏదైనా నిర్ణయం తీసుకున్నప్పుడు మీరు అందరూ బాధపడతారు. ముందు అందరూ కూడా ఇళ్లలో చేరండి. అన్ని చేరిన రోజున మనం ఇంకా అన్ని రకాల సదుపాయాలు కల్పించుకునే దాంట్లో తప్పకుండా స్థానిక ఎమ్మెల్యేగా మీకు ఓట్లేశారు, నన్ను గెలిపించారు, కావలికి ఎనలేని సేవ చేసే భాగ్యాన్ని నాకు ఇచ్చారు. కాబట్టి నిరంతరం మీకు సేవకుడిగా పనిచేయడానికి కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాడని కూడా మీ అందరూ కూడా తెలియజేస్తూ, అందరు అధికారులు మంచి వాళ్ళు ఉన్నారు, మంచి పరిపాలన రాబోతుంది, అన్ని సమస్యలు కూడా పరిష్కారం అవుతాయని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, నన్ను ఆహ్వానించినందుకు మిమ్మల్ని అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అదేవిధంగా మెప్మా మీద కూడా కొంతలో ఒక స్టోర్ కూడా ఏర్పాటు చేసేదానికి కూడా ఆలోచన కూడా తీసుకొస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ 55 సంవత్సరాలు పూర్తయినటువంటి వాళ్ళందరూ కూడా బ్యాంక్ లోన్ రావడం లేదని కూడా చెప్పారు. దానికి కూడా అధికారులతో కూడా మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే రిజిస్ట్రేషన్ అయింది 55వ సంవత్సరం, ఇప్పుడు 61వ సంవత్సరం. దీనివల్ల ఏదైనా బాబు ఫీజిబిలిటీ ఉంటే, అవకాశాలు ఉంటే సహాయం చేయమని, లేదంటే ఫ్యామిలీ మెంబర్ పేరు మీద లోన్ తీసుకునే దానికి ఏమైనా ఉందా అనేది కూడా మేము ప్రభుత్వంతో కూడా చర్చించడం కూడా జరుగుతుంది. తప్పకుండా అన్ని సమస్యలు పరిష్కరించి మిమ్మల్ని ఆనందంగా ఉంచేదానికి మేము కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా హామీ ఇస్తూ, మంచి వాతావరణంలో జీవించండి, ఆరోగ్యంగా జీవించండి. మన బిడ్డల్ని గంజాయికి బానిసలు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉందని కూడా మరొక్కసారి చూస్తూ, కావలి ప్రశాంతంగా ఉంచేదానికి మన బిడ్డల్ని ఒక కన్ను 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 అంటే ప్రేమతో ఒక కంటి చూపుతో చూస్తున్నానని కూడా చెప్తున్నా. ఎందుకంటే కావలిలో గతంలో గంజాయి విపరీతంగా ఉండి పిల్లలు చెడిపోయినటువంటి పరిస్థితులు ఉంది. కాబట్టి మనం కూడా ఇటువంటి పరిసరాల్లో, అంటే ఇది అవుట్డోర్లో ఉంది కాబట్టి ఎవరన్నా ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా ఇక్కడికి వచ్చినా కూడా ఇమీడియట్లీ దానికి మీరు చర్యలు తీసుకోండి, దానికి పోలీసు వాళ్ళకి ఇంటిమేట్ చేయండి. తప్పకుండా నేను కూడా దానికి ఉంటా. అందుకని వీటన్ని పనులు చూసేదానికి గుత్తికొండ కిషోర్ గారిని మీకు అప్పచెప్తున్నా. తప్పకుండా మీరు అందరూ కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటారని నాకు అవకాశం ఇచ్చిన మిమ్మల్ని అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నా. Thank you.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన హర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
రాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ.